మాజీ MLA Korukanti Chander, chamber of commerce secretary Rajesh Sharma Godavarikhani వ్యాపారస్తులను తప్పుదోవ పట్టిస్తున్నారని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. ఆదివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మహంకాళ స్వామి, తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల చందర్, రాజేష్ శర్మ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. అభివృద్ధిని చూసి ఓర్వలేకనే తప్పుడు ప్రచారాలు చేస్తున్నట్లు సూచించారు. సమగ్ర అభివృద్ధి సాధన కోసం స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని అన్నారు. కేవలం లక్ష్మీనగర్ అభివృద్ధి కోసం సుమారు 30 కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. గత ఎమ్మెల్యేలు సోమారపు సత్యనారాయణ, కోరుకంటి చందర్ ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదని విమర్శించారు. వ్యాపారస్తులపై కపట ప్రేమను చూపిస్తూ తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయడం సరైంది కాదని ఖండించారు. పనులను వేగవంతంగా పూర్తి చేసి షాపింగ్ కాంప్లెక్స్, రోడ్లు, వీధి దీపాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వివిధ పనులతో ఈ ప్రాంతాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దుతామని చెప్పారు.
టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే చందర్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి రామగుండంలో అభివృద్ధి జరగట్లేదు, కూల్చివేతలు మాత్రమే జరుగుతూ ఉన్నాయి, సామాన్యులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది అని సిగ్గు లేకుండా ప్రజలలో ఇప్పటికే ముఖం లేక ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్ పెట్టేసి గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి మీద అబండాలు మోపుతూ ఉన్నాడు. 10 సంవత్సరాలు మీ పార్టీ అధికారంలో ఉన్నది. 5 సంవత్సరాలు నువ్వు, 5 ఏళ్ళు మీ మాజీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా అధికారంలో ఉన్నారు. కనీస జ్ఞానం అన్నా ఉండాలి. ఎందుకంటే ఓన్లీ 5 కోట్ల రూపాయలతోటి మున్సిపల్ ఆఫీస్ నుంచి ఫైంక్ లైన్ వరకు కనీసం రోడ్డు వైడన్ చేసి రోడ్డు వేయించలేని ఒక దరిద్రమైన మాజీ ఎమ్మెల్యే నువ్వు. ఈ ప్రాంతం మీద నీకు చిత్తశుద్ధి లేదు, నీకు ఆలోచన లేక ఆ రోడ్డును కూడా కనీసం అంటే ఒక 5 కోట్లతోటి రోడ్డు వేయించలేని దరిద్రమైన స్థితిలో ఉన్న చందరువు నువ్వు. నువ్వు మాట్లాడితే ఎట్లనే చెప్పు. ఈరోజు కూలగొట్టుడు కాదు, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, ఇక్కడ చూడండి పేపర్ క్లియర్గా పేపర్ చూడండి. 14 కోట్ల రూపాయలతోటి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి 30 తారీఖు జనవరి 1న టెండర్లు కాల్ఫర్ చేయడం జరిగింది. ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ ఇది ఎవరో దాస్తే దాగేది కాదు. క్లియర్గా ఫోటోలు తీసుకొని టెండర్ బిడ్ కాడికి పోయి కొడితే ఈ ప్రొక్యూర్మెంట్ది ఓపెన్ చేస్తే సింగరేణి కాలరీస్ కంపెనీకి సంబంధించి 14 కోట్ల రూపాయలతోటి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం ఇక్కడ హైలైట్ చేసినాం చూడండి. 30 తారీఖు జనవరి 1, 2025 రోజు సింగరేణి కాలరీస్ వాళ్ళు టెండర్ ఇచ్చిండ్రు, only for shopping complex at Chaurasta and Lakshminagar area 14 కోట్లతోటి. అంటే 14 తారీఖు నాడు మినిమం 15 రోజులు టెండర్ కోడ్ చేసినాక 15 రోజుల తర్వాత ఓపెన్ చేస్తారు దాన్ని. అంటే 14th ఫిబ్రవరి రోజు ఈ టెండర్ ఓపెన్ చేస్తే ఏ కాంట్రాక్టర్కి వస్తే ఆ కాంట్రాక్టరు చౌరస్తాలో లక్ష్మీనగర్ వైపు మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని ఏర్పాటు చేసేందుకు సింగరేణి కాలరీస్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. నీ ముఖానికి ఎప్పుడన్నా డిఎంఎఫ్టి నిధిలో, సిఎస్ఆర్ నిధిలో తీసుకొచ్చి ఎక్కడన్నా ఒక రోడ్ వేసినావు అనే బాబు? నువ్వు కొప్పుల ఈశ్వర్ గారిని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి ఇప్పటికిప్పుడు విలేకరులు మీరు చౌరస్తాకి వెళ్ళండి, అక్కడ ఒక పెద్ద శిలాఫలకం ఉంటుంది, అక్కడ రోడ్డు వైడన్ చేసి రోడ్ వేస్తామని చెప్పేసి. ఇది కానీ గత 5 సంవత్సరాల క్రితం చేసిన పని. 5 సంవత్సరాల కింద శిలాఫలకం వేస్తే మీ ఎమ్మెల్యే మీ కొప్పుల ఈశ్వర్ గారు మీరు ఇప్పటి వరకు ఒక తట్టెడు మట్టి కూడా తీయని సందర్భం. ఇట్లనే వెజిటేబుల్ మార్కెట్కి వెళ్దాం, వెజిటేబుల్ మార్కెట్ దగ్గర మొత్తం ప్లాట్ఫామ్ కడతాం, అదంతా రినోవేషన్ చేస్తున్నామని చెప్పేసి పట్టణ ప్రగతితో అని కోటి రూపాయలతో చేస్తున్నామని చెప్పేసి శిలాఫలకం ఇప్పటికీ వెజిటేబుల్ మార్కెట్లో ఉంది. ఇప్పుడే వెళ్దాం చూద్దాం పండి. ఇప్పటి వరకు కనీసం ఎవరు తట్టాడు మట్టి కూడా తీయలే. లోపల ఆ లక్ష్మీనగర్ కళ్యాణ్ నగర్కు సంబంధించిన రోడ్లు ఏవైతే ఉన్నాయో, డ్రైన్లు ఏవైతే ఉన్నాయో, అక్కడ కరెంట్ పోల్లు ఏదైతే ఉన్నాయో ఆ కరెంట్ పోల్స్ రాక ఇబ్బంది జరుగుతూ ఉన్నది. నిన్నటికి నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్పిడిసిఎల్తో మాట్లాడారు. మార్చి 15 లోపల కళ్యాణ్ నగర్ మొత్తాన్ని అందంగా తీర్చిదిద్ది వ్యాపారస్తులకు అంకితం చేసేందుకు ఈరోజు సిద్ధంగా ఉన్నాం. వ్యాపారస్తులకు కూడా మాట ఇస్తా ఉన్నాం, మార్చి 15 లోపల కళ్యాణ్ నగర్కు సంబంధించిన రోడ్డు పూర్తి స్థాయిలో డ్రైనేజ్, కరెంటు, సీసీ రోడ్లు వేసి మీకు అందుబాటులోకి తీసుకొస్తాం. తీసుకురాకపోతే మమ్మల్ని నిలదీయండి అని కూడా ధైర్యంగా చెప్పే ధైర్యం కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకు ఉన్నది. చిత్తశుద్ధి ఉంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు రండి, మాట్లాడండి, చూద్దాం దీని మీద. ఇలాంటి దగులు బాజీ మాటలు, ఇలాంటి చేతగాని మాటలు మాట్లాడి ప్రజలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నం చేస్తే అదే ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం. చందర్ గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని నాటకాలు చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసం మాటలు చెప్పినా ఈరోజు ప్రజలు నిన్ను నమ్మేటందుకు లేరు, నమ్మరు. నువ్వు అవుట్డేటెడ్ అయిపోయినావు, ఎందుకంటే ప్రజలలో విశ్వాసం కోల్పోయినావు, నీతోటి చేత కాదనేది కూడా ప్రజలకు తెలిసింది. గుర్తుంచుకోమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
రాజేష్ శర్మ ఆయన నిన్న మాట్లాడుతున్నాడు, ఈ ప్రాంతాన్ని బొందలగడ్డ చేసిన. ఎవరు బొందలగడ్డ చేసిళ్ళు? నీ వెంబడి తిరిగే అతను, నీ పక్కన ఉన్న మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఈ ఊరును బొందలగడ్డ చేసి వాళ్ళ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం తను ఎమ్మెల్యేగా ఉన్నాడు. అప్పుడు చూస్తూ కళ్ళున్న కబోదిలాగా వ్యవహరిస్తూ ఈ ప్రాంతం కోసం కనీసం మాట్లాడడం మాట్లాడలేదు వాళ్ళ ముఖ్యమంత్రికి భయపడి.
అలాంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని మార్కెట్లో తిరుగుతూ రాజకీయం చేయాలనే ఆలోచనతోని అనేక దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మక్కన్ సింగ్ గారు కాంగ్రెస్ ప్రభుత్వము చిత్తశుద్ధితోని ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న అధికారులు నియమ నిబంధనలకు లోబడి మరి ఇదివరకే మార్కింగ్ చేసి గతంలో వ్యాపారస్తులు అందరితో మాట్లాడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారితో రివ్యూలు చేసి ముందుకు వెళ్తూ ఉన్నారు మా ఎమ్మెల్యే గారు. ఇకనైనా ఇలాంటి ఆరోపణలు చేస్తే భవిష్యత్తులో ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ప్రజలను వేడుకుంటా ఉన్నాం, మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చేసేటటువంటి అభివృద్ధి పనికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మద్దతుగా నిలవాలని, ఇలాంటి రాజకీయ శక్తులు కొంతమంది ఈ అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో వారికి తగిన బుద్ధి చెప్పాలని ఈ విలేకరి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వలింగస్వామి, ముస్తఫా, గట్ల రమేష్, యుగంధర్, పెద్దలి ప్రకాష్, బొమ్మక రాజేష్, మారెల్లి రాజిరెడ్డి, మాలం మధు, కొప్పుల శంకర్, ఆనుమ సత్యనారాయణ, దశరథం, గడ్డం శ్రీనివాస్, గుండేటి శంకర్, శేఖర్, పంజ శ్రీనివాస్, దొంతర కిరణ్ తదితరులు పాల్గొన్నారు.